నేను చదువుకునేటప్పుడు మా ఇంట్లో మా రూమ్లో ఒక పాట అంటించుండేది. ఆ పాట నాకు చాలా స్ఫూర్తినిచ్చేది. ఆ పాట the real hero lies in you. కష్టాలు వచ్చినా కడగళ్ళు వచ్చినా నీ పరిస్థితిని చూసి నువ్వు బాధపడొద్దు, భయపడొద్దు. ఒక హీరో నీ కోసం ఉన్నారు. ఆ హీరో ఎవరో నీ అంతరాత్మను అడుగు. నువ్వే నీ రియల్ హీరో. జీవితంలో అందరూ వదిలేసి వెళ్ళినప్పుడు నిర్లిప్తత చెందకు. ఒక వ్యక్తి నీకు తోడుగా ఉన్నారు, అదే నీకు నువ్వు. జీవితంలో ఎన్ని కష్టాలు కడగళ్ళు ఎదురైనా నిరాశ పొందకు. నీకన్నా గొప్ప హీరో నిన్ను రక్షించడానికి ఎవరూ లేరు. ఎవరి కోసం ఎదురు చూడకు. The real hero lies in you. నీతో నువ్వు ఉన్నంతకాలం, నీ కోసం నువ్వు కృషి చేసినంతకాలం, నీ కష్టం నువ్వు పడినంతకాలం నీకు నువ్వే రియల్ హీరో. అది నమ్మితే నీ జీవితంలో ఓటమి ఉండదు. ప్రపంచంలో కలిగే ఓటముల వల్ల నీ హీరోయిజం ఆగిపోదు. నువ్వు దేనికి భయపడకూడదు, ఎందుకంటే హీరో దేనికి భయపడరు. నా పరిస్థితిలో నాకింత ఉత్సాహాన్ని ఇచ్చిందంటే నా సక్సెస్కి ఎంతో కొంత ఈ సాంగ్ చేయూతనిచ్చింది. మీకు కూడా ఇది ఉపయోగపడుతుందని ఆశిస్తూ ఈ విషయం మీకు తెలియజేస్తున్నాను.